జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
Sahakara Dharmapeetam సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఉద్యోగస్తులకు వేతన బకాయిలు 11 కోట్ల రూపాయలు. వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఉద్యోగస్తులకు వేతన బకాయిలు 11 కోట్ల రూపాయలు. విజయదశమి పండుగను పురస్కరించుకొని 2022 సంవత్సరం నవంబర్ నెల నుండి 2025 జూన్ వరకు 30 నెలలకు గాను వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఉద్యోగస్తులకు సంబంధించిన వేతన బకాయిలు దాదాపు 11 కోట్ల రూపాయలు చెల్లింపు ఫైల్పై ఈరోజు టీజీ క్యాబ్ మరియు డిసిసిబి చైర్మన్ మార్నేని రవీందర్రావు గారు సంతకం చేయడం జరిగింది. బ్యాంకు ఉద్యోగస్తులు చైర్మన్ గారికి మరియు సిఇఓ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.